నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అలాగే గొత్తికోయ ఏరియా కమిటీ సభ్యురాలు లొంగిపోయినట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా చెప్పారు. ఈ మేరకు వరంగల్ పోలీస్ కమిషనరేట్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి లొంగుబాటును చూపించారు. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ గొత్తికోయ ఏరియా కమిటీ సభ్యురాలు, కేంద్ర కమిటీ సభ్యుడు Kadari Satyanarayana Reddy alias Kosa, production group commander Vanjam Kesha alias Jinni శుక్రవారం వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఎదుట లొంగిపోయినట్లు అంబర్ కిషోర్ ఝా చెప్పారు. ఈ లొంగుబాటుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వివరాలను వెల్లడిస్తూ, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పామేడు మండలం రాసపల్లి గ్రామానికి చెందిన కేశ తండ్రి హిడ్మా
ఈరోజు
మావోయిస్ట్ పార్టీలో పనిచేసేవాడు. దీంతో కేశ కూడా చైతన్య నాట్య మండలిలో పనిచేయడంతో మావోయిస్టు పార్టీకి చెందిన సభ్యులతో పరిచయాలు కావడంతో రెండు వేల పదిహేడులో కామెడ్ లోకల్ స్క్వాడ్ కమాండర్ గొట్టె కమల ద్వారా మావోయిస్టు పార్టీలో చేరినట్లు వివరించారు. అలాగే పార్టీలో పనిచేసిన సమయంలో కోయిలాబేడ మావోయిస్టు పార్టీ సభ్యులతో కలిపి పోలీసులపై కాల్పులు జరపడంతో ఒక పోలీసు అధికారి మరణించగా మరో పోలీసు అధికారి తీవ్రంగా గాయపడినట్లు సంఘటనతో పాటు అంబుడ్స్మెన్ ప్రాంతంలో పోలీసులపై జరిపిన కాల్పుల్లో ఒక పోలీసు అధికారి మరణించాడు. ఈ రెండు ఘటనల్లో వనజం కేశీ నిందితురాలుగా ఉన్నట్లు సిపి చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యులకు అందిస్తున్న పునరావాస పథకాలకు ఆకర్షితులు కావడంతో పాటు ప్రధానంగా తాను సురక్షితంగా లొంగుబాటు అయ్యేందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని వరంగల్ పోలీస్ కమిషనరేట్ అధికారులు ఇచ్చిన వాగ్దానంతో పాటు ప్రస్తుతం మావోయిస్టు పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత రావడం, ఆరోగ్యం కూడా సహకరించకపోవడంతో కేశా లొంగిపోయిందని పోలీసుల ఎదుట లొంగిపోయిన కేశాపై నాలుగు లక్షల రూపాయల ప్రభుత్వ రివార్డు ఉన్నట్లుగా పోలీస్ కమిషనర్ వెల్లడించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బార్డర్ మీద, ఛత్తీస్గఢ్ బార్డర్ మీద మూవ్మెంట్స్ మనకు ఉంది, కానీ మన ప్రాంతంలో మావోయిస్ట్ మూవ్మెంట్ లేదు. స్పెషల్గా మనము వరంగల్ గురించి చెప్పుకోవచ్చు. ఈ వరంగల్ కమిషనరేట్ పరిధిలో రీసెంట్ పాస్ట్లో మావోయిస్ట్ మూవ్మెంట్ సైట్ కాలేదు. కానీ మనం బార్డర్ దగ్గర ఉన్న పాత ఉమ్మడి వరంగల్కి ఒక కనెక్షన్స్ ఉంటుంది. ఆ దృష్టిలో పెట్టి మేము ఎప్పుడు కూడా యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్లో జాగ్రత్తగా ఉంటాము. మన విఐపి సెక్యూరిటీ, మన రోడ్ మూవ్మెంట్లో ప్రికాషన్స్, తర్వాత పోలీస్ స్టేషన్ సెక్యూరిటీ మీద మనము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో there is no Maoist movement in our jurisdiction. Thank you.
He has come and surrendered all the benefits of the government of Telangana. మనకు ఉన్న చట్టం పరంగా ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకి పోతుంది. That may be the reason. Thank you.